అదేవిధంగా వాల్మీకి సోదరులందరికీ నా ధన్యవాదాలు గత అరవై ఏళ్ళుగా వాల్మీకులు పడుతున్న కష్టాలు ఎన్నో ఎత్తుకుంటా మా పిడ్డలు ఎంతోమంది ఈ ఉద్యమానికి వచ్చి చాలామంది వెనుక వెళ్ళిపోవడం జరిగింది మేము రెండు వేల ఏడు కూడా వాల్మీకుల కోసం వాళ్ళ సతగతులు అనేది చదువుకొని ఎస్టీ జాబితా వస్తే మా బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది చెప్పి ఎన్నో సార్లు మేము ఎన్నో మిలీసులు అయితే ఎంపీలకి ఏదైనా మిగతా పత్రాలు ఇచ్చి మేము చేయడం జరిగింది అదే శాంతియుత ర్యాలీలు అయితే ఎన్నో చేపట్టడం జరిగింది అదేవిధంగా శాంతి వాళ్ళు ఇంతవరకు రెండు వేలు దర్శనం వస్తున్నాం అదేవిధంగా మన హైదరాబాద్ కుప్పం ఏంటి హైదరాబాద్ వరకు పాదయాత్ర చేయడం జరిగింది అదేవిధంగా నేను విజయవాడ పోసుకొని మా ఛార్జీ బస్సు ఏడు ఏళ్ళు నేను జరిగింది ఖచ్చితంగా నా జాతి బాగుండాలని నా బిడ్డల పోషణ ఉండాలని ఎన్నో అనేక ఉద్యమాలు కానీ ఖచ్చితంగా వస్తున్నాం కానీ మా మా బోర్డు ఏ రాజకీయ పార్టీకి ఇవ్వడం లేదు అదేవిధంగా ఈసారి కూటమికి ఖచ్చితంగా మేము వాళ్ళు చెప్పి ఎస్టీ జరుగుతుంది రాష్ట్రం అంతా ఎనిమిది జిల్లాలో వాల్మీకులందరూ కూడా ఎస్టీ చేస్తామని చెప్పి అతనికి మేము ఓట్లు వేసి ఈ కూటమి తిరుగుతానికి గెలిపించడం జరిగింది అంతా మేము వెనుక తిన్న ఉంటాం కానీ మమ్మల్ని ఎస్టీ చేస్తా ఏసారి ఇలా అందుకనే మేము ఖచ్చితంగా మేము మిమ్మల్ని నమ్మి మేము ఓటు చేసి మామలు ఎస్టి జావతా ఈ అసెంబ్లీలో చేసి ఆ పాలి అంశానికి కైవచ్చిన